అల్లూరి జిల్లా అరకులోయ విద్యార్థులకు ఎమ్మెల్సీ రవిబాబు పరామర్శ. డిడి కొండలరావును సరెండర్ చేయాలి. అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలంలో జామగూడ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ తో డెబ్బై ఐదు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనపై ఎమ్మెల్సీ డాక్టర్ కుంభ రవిబాబు ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన అరకు ఏరియా ఆసుపత్రిని సందర్శించి చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులను కోరారు. అనంతరం బాలికల ఆశ్రమ పాఠశాలలో చేరుకొని శుక్రవారం మధ్యాహ్నం సాయంత్రం విద్యార్థులకు పెట్టిన ఆహారంపై రికార్డులను తనిఖీ చేయగా దినసరి మెనూతో పాటు రేషన్ రికార్డు కూడా సక్రమంగా లేదన్నారు. తప్పుడు హాజరుపై అక్కడ పాఠశాల హెచ్ఎంను సిబ్బందిని ఆరా తీశారు. అనంతరం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తో ఫోన్లో మాట్లాడుతూ పాఠశాల హెచ్ఎం నుంచి డిడి ఏటీడబ్ల్యూ వరకు బాధ్యతారహితంగా వ్యవహరించడంతో సుమారు డెబ్బై ఐదు మంది విద్యార్థులకు ఈ ఘోరం జరిగిందని, ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో పేద విద్యార్థుల ప్రాణాలకు రక్షణ కరువైపోయిందని, అధికారుల నిర్లక్ష్యం వల్లే చాలా మంది విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారని, ఈ ఘటనకి కారకులైన అధికారులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని కోరారు. వసతి గృహాల్లో పదిహేను రోజుల పాటు కుళ్ళిన కోడిగుడ్లను సరఫరా చేస్తుండటంతో విద్యార్థులు ప్రమాదానికి గురవుతున్నారని వాపోయారు. పాఠశాలలో మార్కెట్ నుంచి కుళ్ళిన కూరగాయలు పిల్లలకు పెడుతుండటంతో అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయన్నారు. మూడు నెలల క్రితం వా పాడైపోయినటువంటి వాటర్ ఫిల్టర్ ని కూడా ఇప్పటి వరకు మరమ్మతులు చేయకపోవడం వల్ల వర్షాకాలంలో కలుషిత నీరు త్రాగి విద్యార్థులు అనారోగ్య సమస్యలకు పాటుపడుతున్నారని సంబంధిత అధికారులకు విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోవడం లేదని తమ దృష్టికి వచ్చిందన్నారు. ఈ ఘటనపై సకాలంలో కలెక్టర్ ఐటీడీఏ పీపీ సిబ్బందిని విద్యార్థులకు ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు. బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ ఘటనపై జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్ ద్వారా విచారణ చేపట్టి బాధితులపై చర్యలు తీసుకోవాలని, డిడి కొండలరావును తక్షణమే సరెండర్ చేయాలని కలెక్టర్ను కోరారు. ఈ మేరకు స్పందించిన కలెక్టర్ ఈ ఘటనకు సంబంధించిన అధికారులపై చర్యలు తీసుకుంటామని స్పందించారు. ఇందులో ఎమ్మెల్సీ వెంట వైకాపా రాష్ట్ర ఎస్టీ సెల్ ప్రధాన కార్యదర్శి పాంగి చిన్నారావు, నాయకులు గుడివాడ ప్రకాష్, రామ్దాస్, విజయ్ కుమార్, కామరాజు, సుక్రయ్య తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు అటు తిరగని ఆ పాపని. ఉమ్.
తీ.
ଭିତରେ ଛାଡ଼ିଦେ ଏଇଟା ବାମା।
ఎన్ని రోజులు గుడ్లు అది?
అది చూసుకోలేదు సార్.
గుడ్లు కాదు, గుడ్లు కుళ్ళిపోయి ఉన్నాయా, బాగున్నాయా? କେତେ ଲୋକ ଆଇଲାସ ତମେ? ତମର ଗାଁରେ କେତେ ଲୋକ ପିଲାମାନେ ଅଛନ୍ତି ବାରଙ୍ଗ ମାଦାନି? କେତେ ଲୋକ?
యాక్చువల్గా మెను సాయంత్రం వెజిటబుల్ పెట్టాలి సార్, కానీ గుడ్డు పెట్టారు, ఎగ్
నైట్ అప్పుడు ఎగ్గు పెట్టకూడదు సార్.
అంతే, ఇక్కడ ఇక్కడ క్లారిటీ రావాలి.
ఎగ్ లేదు. మధ్యాహ్నం బఠానీ
పిల్లలు కదా,
బంగాళదుంప
బంగాళదుంప కలిపిన అన్నం సార్. అది అది ఉడికి ఉడకని అన్నము, బఠానీ కూడా ఉడకలేదు సార్. దానివల్ల కడుపు నొప్పి స్టార్ట్ అయ్యారు సార్. ఆ తర్వాత ఏమైందంటే మిగిలిన అన్నము కొంచెం కూర కూడా సాయంత్రానికి ఏం చేశారంటే, మొదట చిన్నపిల్లలు మొదట పడతారు కదా సార్, ఈ మూడు నుంచి అలాగా అలాగే ఈ ఏడో తరగతి వరకు ఉన్న పిల్లలు ఎఫెక్ట్ అయిపోయారు. ఈ రాత్రి కొంత మిగిలిపోయిన అన్నము మళ్ళీ అవి అది పెట్టిన తర్వాత ఎగ్ పెట్టారు సార్.
అది తిన్నారా మళ్ళీ?
అది రెండు కలిపి మిగిలింది పెట్టడం వల్ల కూడా కొంత ఎఫెక్ట్ అయ్యారు. అది కొంచెం ఎగ్ ఎప్పుడైతే యాడ్ అయింది ఇంకొంచెం ఎక్కువ అయింది సార్.
సార్ అని తన హెచ్బి అంటే ప్లేట్లెట్స్ చాలా డౌన్ ఉంది సార్.
హాస్పిటల్ అడ్మిట్ చేయడానికి మీరు ఎందుకు వెళ్తారు? ఇక్కడ ఎవరు స్టాఫ్ లేరు ఇంకా?
హెల్త్ అసిస్టెంట్ సార్ అయితే నైట్ నైట్ నైట్
అవును, నైట్ అయినా సరే ఇంకొక స్టాఫ్ని అప్పచెప్పాలి కదా. పోనీ మీరు అక్కడికి వెళ్తే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎవరు చేస్తారు? మీరు
ఇచ్చాను సార్, ఇన్ఛార్జ్ ఇచ్చేసి వెళ్ళాను.
ఎవరు ఇన్ఛార్జి?
ఇంగ్లీష్.
రమ్మనండి. ఎవరు జరుగుతుందో చూసుకోవాల్సిన బాధ్యత డీడీకి ఉంది, ఏటీడబ్ల్యూకి ఉంది, వార్డెన్కి ఉంది, ప్రిన్సిపాల్ హెడ్ మాస్టర్కి ఉంది.
కాదు, ఒకసారి వస్తే రవిబాబు గారు వచ్చారు, బయట ఇస్తాం సార్.
వీళ్ళు సక్రమంగా చూసుకోలేవు కాబట్టి ప్రమాదం జరిగింది.
క్యాంప్ వెళ్ళిపోయావా? ఓకే ఓకే సరే.
తొంభై మంది పిల్లలు ఇవాళ హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. చిన్న విషయం ఇది ఏమన్నా? అదృష్టం ఎవరికేం కాలేదు కాబట్టి సరిపోయింది. ఏమన్నా అయితే ప్రమాదం ఎంత పెద్ద ప్రమాదం ఇది. ఎందుకు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా పనిచేస్తున్నారు మీరు? తెలియకుండా మీరు ఎందుకు తీసుకున్నారమ్మా మీరు?
సార్, అవే ట్వంటీ నైన్త్న నాకు ఇన్ఛార్జ్ రాశారు సార్. నిన్న థర్టీ నాకు ఇన్ఛార్జ్ రాసినట్టు కూడా లేదు సార్. వాళ్ళు నాకు ఫోన్ చేసి కూడా నాకు చెప్పలేదు సార్ ఇన్ఛార్జ్.
మరి మీరెందుకు బాధ్యత తీసుకున్నారు?
పిల్లలంతా సఫర్ అవుతున్నారని చెప్పేసి.
కొంచెం బాధ్యతగా
ఆగిపోవాలి మీరు. ఆగిపోతే హెచ్ఎం గారు ఏం చేస్తారు చేసేవాళ్ళు. పిల్లలందరికీ తిండి పెట్టకుండా ఉన్నారు. ఎప్పుడు తెలిసి విషయం ఏం జరిగింది? ఎంత తప్పు మీరు చేస్తున్నారు అసలు? ఎక్కడ మీ నేటివ్ ప్లేస్? ఎక్కడ మీరు? మీరు సో మీరు ఇక్కడే వాళ్ళే. హాస్పిటల్కి చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఎంత ఘోషిస్తున్నారు ఇక్కడ. మరి హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవటం ఏంటి అసలు? ఈ టోటల్ మీ అందరు రెస్ ఇర్రెస్పాన్సిబిలిటీ. నేనైతే కలెక్టర్ గారు క్లియర్గా చెప్పాను.
అవును సార్.
ఇప్పుడు ఏమంటున్నాడు పీ పీఓ గారు? పీఓ గారు కలెక్టర్లు బాగా రెస్పాండ్ అయ్యారు వాళ్ళు, అందులో సందేహం లేదు.
హ్మ్.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీలో మీలాంటి వాళ్ళు అందరూ వచ్చారు, రెస్పాండ్ అవుతున్నారు. అసలు ఎందుకు వచ్చింది పరిస్థితి, ఎందుకు వచ్చింది అనేది మనకు ఇంపార్టెంట్. మీరు ఫాస్ట్గా రెస్పాండ్ కాకపోతే ఇది రియల్గా ప్రమాదం అయింది.
హ్మ్.
ఏటీడబ్ల్యూ వచ్చి ప్రతి హాస్టల్ని విజిట్ చేసి వాళ్ళు ఏం తింటున్నారో వాళ్ళతో కలిసి కూర్చొని భోజనం చేసి క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకొని వెండర్ కరెక్ట్గా ఇస్తున్నాడా ఇవ్వట్లేదని చెక్ చేసుకుంటామంటే ఈ పరిస్థితి రాదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వెళ్ళిపోవాలి. ఈ పిల్లలు ఏమైనా పర్లేదు, వీళ్ళు గడ్డి తిన్నా పర్లేదు.
నిన్నటికి ఫైవ్ నైంటీ
ఫైవ్ నైంటీ ఆబ్సెంట్ ఎంతమంది ఉన్నారు?
సిక్స్టీ.
Sixty members absent. నిన్న నిన్న మొన్న మెనూ రిజిస్టర్ ఉందా మీకు? ఎంతమంది పిల్లలు ఉందా చూపించండి మీతో.
బాతు కంచ కంచ ରହିଲା ଖାଇଲୁସ୍ కదా ଖାଇ ସେଟା ଏ ଗୁଡୁ କେନ୍ତା ରହିଲା
కంచ కంచార్లాగా ଗୁଡ୍ଡୁ వామిటింగ్స్ କରିଥିଲା କି ଖାଇବା
କାଟ ପଚାରିଲା
వామిటింగ్స్ କରିଥିଲା ଖାଇଲା କି ଫିଙ୍ଗିଦେଲି।
ଫିଙ୍ଗିଦେଲା ଖାଇଲାଟା ନା ବାନ୍ତି କରିଲା ବୋଲ ଡିମ୍ ଦେଲା କି
ଭଲ କରିଥିଲା కానీ ଖାଇଲା ବସି ରୁଷା ରହିଲା।
ତୋର ନା କି ବୋଲଟା ଦେଲା ରେ ଡିମ୍ ହୁଁ ହୁଁ
ଓଡ଼ିଆ।
ଗୁଡି ଇଚ୍ଛା ଗୁଡି ଇଚ୍ଛା।
అది వదిలేసి ఆయన్నే ఇవాళ దీన్ని కమిటీ మీద వేసిస్తే ఏముంటుంది? ఇంకా పిల్లలు చస్తే చావలే అనుకుంటాం వాళ్ళు. తప్పు కదా ఇలాంటి. కలెక్టర్ గారికి చెప్తాను, నాకు అందుబాటులో రాలేదు, నేను చెప్తాను, మళ్ళీ చెప్తాను కలెక్టర్ గారికి. రెవెన్యూ అథారిటీని జాయింట్ కలెక్టర్ గారిని ఎంక్వైరీ కమిషన్ ఏమంటాను నేను.
అవును సార్.
రెవెన్యూ అథారిటీని ఆ స్థాయిలో అధికారిని ఇస్తే అసలు వాస్తవాలు ఏంటో బయటకు వస్తాయి, అక్కడ ఏం జరుగుతుందో బయటకు వచ్చింది కదా.
కూరగాయలు అసలు అంతే అంతే కదా. ఇప్పుడు వెండర్ ఉన్నాడు, ఎగ్ సప్లై చేస్తాడు. As as per government norms weekly once egg supply చేయాలి. వాడు పదిహేను పదిహేను రోజులు ఒకసారి ఎగ్స్ ఇస్తున్నాడు. Which is wrong, which is wrong. తప్పు కదా ఇది. దాన్ని ఎందుకు ఇక్కడ ఉన్నట్టు ఆర్బీఐకి ఇచ్చాము, ఎందుకు చూసుకోవట్లేదు, డీడీ ఎందుకు చూడట్లేదు? Not only this hostel sir, entire agency మొత్తం ఇట్లా ఉంది. ఆ, అవును అవును, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి. అందుకే ఎస్ ఎస్ చేస్తే ఎవరన్నా ఒకళ్ళిద్దరికి సీరియస్ యాక్షన్ ఉంటే తప్ప మిగిలిన వాళ్ళు ప్రాపర్గా వర్క్ చేయరు ఇక్కడ. Right, okay sir, sure sure, right అండి, thank you. నమస్తే నమస్తే.